శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి, ప్రముఖ పారిశ్రామికవేత్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతుల విజయం కోసం వేమిరెడ్డి దంపతుల కుమార్తె నీలిమారెడ్డి, కుమారుడు అర్జున్ రెడ్డి, కోడలు ఐశ్వితారెడ్డి విస్తృత స్థాయిలో ప్రజలతో మమేకమవుతూ ఎన్నికల ప్రచారంలో నిర్వహిస్తున్నారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు అడుగడుగునా మంగళ హారతులిస్తూ స్వాగతిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న తమ అమ్మను, నాన్నకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలంటూ వేమిరెడ్డి వారసులు ఎన్నికల ప్రచారంలో సాగిపోతున్నారు.
అందరికీ చెల్లి సైకిల్ గుర్తుకొట్టి మీరు చెప్పగలరు సార్ గురించి ఎవరన్నా అందరికీ.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి, ప్రముఖ పారిశ్రామికవేత్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతుల విజయం కోసం వేమిరెడ్డి దంపతుల కుమార్తె నీలిమారెడ్డి, కుమారుడు అర్జున్ రెడ్డి, కోడలు ఐశ్వితారెడ్డి విస్తృత స్థాయిలో ప్రజలతో మమేకమవుతూ ఎన్నికల ప్రచారంలో నిర్వహిస్తున్నారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు అడుగడుగునా మంగళ హారతులిస్తూ స్వాగతిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న తమ అమ్మను, నాన్నకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలంటూ వేమిరెడ్డి వారసులు ఎన్నికల ప్రచారంలో సాగిపోతున్నారు.
ఈరోజు ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం 12వ వార్డులో తిరగడం జరిగింది. ఇక్కడ స్పందన చాలా బాగుంది. కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడ్డారు. మీ పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తుకు వేసి వాళ్ళని గెలిపించాలని కోరుతున్నాను.